స్తోత్రము దేవ, పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నిత్యుడగు తండ్రి, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకే స్తుతులు స్తోత్రాలయ. ఈ సమయమందు ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతా ప్రతి ఒక్క బిడ్డ పనుల్లో, ప్రయత్నాల్లో, రాకపోకల్లో తోడైండి నడిపించుకున్న దేవ, నీకే స్తోత్రాలయ. ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ కంచి కాపుదలుంచి నాయన వారి యొక్క పనులంతట్లో తోడయుండి వారి యొక్క మార్గం అంతట్లో తోడైన దేవ, స్తుతులు స్తోత్రాలయ, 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 స్తోత్రాలు తండ్రి. అవును తండ్రి, సమయం అంతునైనా తండ్రి ప్రభ ప్రతి ఒక్కరి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకొని ఎవరైతే బలహీనలు ఉన్నారో నన్ను బలపరచునైనా, స్వస్థపరచునైనా, సంపూర్ణ ఆరోగ్యము దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలయ. వాతావరణాన్ని అనుకూలపరచునైనా, వాతావరణాన్ని స్వాధీనపరచుకొని చక్కటి వాతావరణం దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలయ. ఏ బిడ్డ అయితే నన్ను ఏ కార్యం తలపెట్టాలని నన్ను తండ్రి ఆశిస్తున్నారో, ప్రయత్నం చేస్తున్నారో, ప్రతి ఒక్క పనులు సఫలమవుటకు నన్ను నీ కృపను దయచేయండి. ప్రతి ఒక్క కార్యం సఫలపరచునను, సఫలపరచునను తండ్రి. ఏ బిడ్డ అయితే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో పరిశుద్ధ వివాహాలు జరగడానికి కూడా సహాయం దయచేయండి నాన్న తండ్రి. వివాహమై గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేసయ్యా. గర్భంతో ఉన్న వారికి సులువైన కాన్పును దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ. బిడ్డలు చిన్న వారికి తల్లి బిడ్డలకి సంపూర్ణ ఆరోగ్యం దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ. అవును తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్క బిడ్డను ఈ సమయమందు దర్శించిన, ఆకర్షించి దయ చూపించి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచువారు నాన్న తండ్రి నాన్న వారి యొక్క కుటుంబం అంతా రక్షింపబడుతుందని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి తండ్రి. అవును తండ్రి ప్రభ, ప్రతి ఒక్కరికి నాన్న తండ్రి విశ్వాసం ద్వారా వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ నాన్న తండ్రి రక్షణ దయచేయమని నడుస్తున్నాను తండ్రి. సువార్త ప్రకటిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు నా తండ్రి ప్రభ, అవును తండ్రి నా పర్వతం మీద సుందరములై ఉన్నాయంటున్నా కదా ప్రభు. అవును తండ్రి, ప్రతి ఒక్క బిడ్డ సువార్త ప్రకటిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకి నీ కంచెని కాపుదలుంచండి. ఏ ఏ పట్టణాలకు వెళ్తున్నారు నాన్న వారికన్నా ముందుగా అక్కడ మార్గాలు దారులు సరళం చేసి ప్రతి ఒక్క బిడ్డ హృదయం తెరవబట్టానికి, అనేక ఆత్మలు రక్షింపబట్టానికి కూడా సహాయం దయచేసాయి. దైవజనులు చేస్తున్న సేవ పరిసర అంతటిని దీవించిన యేసయ్యా, నీకే స్తోత్రాలే. ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో నా తండ్రి నాన్న వారికి నాన్న తండ్రి వారి యొక్క క్వాలిఫికేషన్ తగ్గ జాబ్ పొందుకోవడానికి సహాయం దయచేయండి. అలాగే నాన్న తండ్రి ప్రభ వ్యవసాయం, చేపల చెరువులు, రైలు చెరువులు నాన్న తండ్రి ప్రభ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డ రెక్కల కష్టార్జితం దీవించండి. ఉద్యోగం చేస్తున్న వారికి నాన్న రెక్కలకు ఆరోగ్యం దయచేయండి. నీ కృపంచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.